ఆదరణకర్త ఆశ్రయదుర్గము నమ్మదగిన దేవుడు నా యేసుడే. ఆదరణకర్త ఆశ్రయదుర్గము నమ్మదగిన దేవుడు నా యేసుడే.
మంచిది. చాలా మంది నేటి దినాల్లో ఒక ఆలోచన, ఒకానొక దినాల్లో ఏంటంటే దైవజనులు చాలా తక్కువ మందిగా ఉండేవాళ్ళు కదా. ఒక ఇరవై సంవత్సరాల క్రితం చూస్తే మనము పాస్టర్స్, దైవజనులు అనేవాళ్ళు చాలా తక్కువ మందిగా ఉండేవాళ్ళు. ఎక్కడో ఒక దైవజనుడు ఉండేవాడు, ఎక్కడో కానీ మీటింగ్లు జరుగుతూ ఉండేవి కాదు. కానీ ఇప్పుడైతే విస్తారంగా దేవుని వాక్యం వెదజల్లబడుతుంది. అనేక చోట్ల మందిరాలు లేపబడినాయి. అనేకులు వారికి నచ్చిన విధంగా దేవుని వాక్యాన్ని ప్రకటించడం ప్రారంభించారు. కొంతమంది అయితే మందు తాగొచ్చండి, తప్పేమి కాదు మందు తాగితే అని చెప్పేవాళ్ళు లేకపోలేదు. కొంతమంది ఉపవాసం ఉండాలని ప్రకటించే వాళ్ళు అయితే, కొంతమంది దేవుడు కడుపు మార్చుకొని ఉండమని ఎక్కడా చెప్పలేదు అనేవాళ్ళు ఉన్నారు. కొంతమంది పరిశుద్ధాత్మ ఉంది, పరిశుద్ధాత్మ అభిషేకము పొందుకోవాలని చెప్పేవాళ్ళు ఉన్నారైతే, కొంతమంది పరిశుద్ధాత్మ అనేది లేదు, అన్య భాషలు లేవు, దర్శనాలు లేవు, ప్రవచనాలు చెప్పేవాళ్ళు ప్రవచనాలు లేవు అని చెప్పేవాళ్ళు కూడా లేకపోలేదు. ఎందుకంటే వారి జీవితంలో ఆ అనుభవం కలిగే వరకు కూడా వాళ్ళు ఏం చేయలేరంటే నమ్మలేరు. మనమందరం కూడా మ్యాక్సిమం అందరూ కూడా దేవుణ్ణి ఎరగని బిడ్డలమే, అవునా కాదా? ఒకప్పుడు దేవుణ్ణి ఎరగని బిడ్డలమే. ఎవరన్నా దేవుడి గురించి చెప్తుంటే ఓరి నాయన వచ్చారు వీళ్ళు మతం మార్చేయడానికి వచ్చారు, ఏదో ఇక మనం ఎత్తాం కదా ఓ రూపాయి అని వీళ్ళు మన వెనకాల పడుతున్నారు, ఒక్కసారి వెళ్ళామంటే ఇటు వీళ్ళు వదిలిపెట్టరు అన్న భావన కలిగిన వాళ్ళమే మనం అందరం కూడా. కానీ ఎప్పుడైతే దేవుడు శక్తిని మనం చూసామో, దేవుడు మనల్ని ఆదరించడాన్ని, దేవుడు సూటిగా మనం ఉన్న పరిస్థితిని తెలియపరచడాన్ని, మాట్లాడడాన్ని గమనించామో, ఆ దేవుని వైపు ఆటోమేటిక్గా మనం వచ్చేసాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు అనేక మందికి ఉన్న అనుమానాలు ఏంటంటే, అసలు దైవజనుడు అంటే ఎవరు, దైవజనులంటే ఎలా ఉండాలి, దైవజనులంటే ఏం చేయాలి, చదువుకున్న వారై ఉండాలా, చదువు లేని వారై ఉండాలా, లేదంటే పరిశుద్ధాత్మ అనుభవం ఉన్నవారు అయి ఉండాలా, పరిశుద్ధాత్మ అనేది లేదా ఇప్పుడు నేటి దినాల్లో? అనేకమైన అనుమానాలు, అనేకమైన డౌట్లు. అసలు దైవజనుడంటే ఎలా ఉండాలి, ఏం చేస్తే దైవజనుడని పిలువబడతాడు, ఎలాంటి సన్నిధికి మనం వెళ్ళాలి, ఎలాంటి మందిరానికి వెళ్ళాలి, ఎలాంటి కాపరిని మనం కలిగి ఉండాలి అనేది వాక్యభాగం ద్వారా చూద్దాం. లూకా సువార్త చూద్దాం, అందరం చూడండి. మొదటి అధ్యాయము, లూకా సువార్త మొదటి అధ్యాయము పద్నాలుగో వచనం నుంచి చదువుకుందాం. లూకా సువార్త మొదటి అధ్యాయము పద్నాలుగో వచనం.
అతడు ప్రభువు దృష్టికి గొప్పవాడై
అతడు ప్రభువు దృష్టికి గొప్పవాడై ద్రాక్షారసమైనను మద్యమైనను త్రాగక
ద్రాక్షారసమైనను మద్యమైనను త్రాగక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని
తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని
పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై
పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై
ఇశ్రాయేలీయులలో అనేకులను
ఇశ్రాయేలీలలో అనేకులను ప్రభువైన వారి దేవుని వైపునకు త్రిప్పును.
ప్రభువైన వారి దేవుని వైపునకు త్రిప్పును.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందరూ రెండు చేతులెత్తి మంచిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుడు ఈ వాక్య భాగం ద్వారా మనతో మాట్లాడును గాక. అందరూ చెప్పారు ఆమేనని? ఆమేన్. మన దేవుడు మాట్లాడే దేవుడు, నమ్ముతున్నారా? అయితే ఇక్కడ ఒక వ్యక్తిని మనం చూస్తున్నాం. ఎవరు అంటే బాప్తిస్మమిచ్చు యోహాను. అతని పేరేంటంట? యోహాను. చెప్పండి అందరూ కూడా, యోహాను. అతనికి ముందు ఒక టైటిల్ యాడ్ చేయబడింది. బైబిల్లో వాళ్ళ క్యారెక్టర్కి తెలియపరుస్తూ ఒక చిన్న టైటిల్ ఇస్తారు. ఏంటంటే బాప్తిస్మమిచ్చు యోహాన్ అంట. ఏం పేరు ఆయన పేరు? యూదా ఇస్కరియోతు గురించి ఎక్కడ రాయబడినా కూడా బైబిల్లో ఏమని ఉంటుందని చెప్పాను? యేసును అప్పగించిన యూదా ఇస్కరియోతు అని రాయబడి ఉండిద్ది. అది ఎక్కడున్నా కూడా అతను ఎవరో తెలియపరచడం కొరకు ఒక ముందు టైటిల్ ఇవ్వబడినట్లుగా ఈ యోహాను గురించి రాస్తూ యో యోహానో తెలియపోతే మనకి కన్ఫ్యూజ్ అయిపోతామేమోనని అతనికి ముందు ఒక మాట రాయబడింది, అతను బాప్తిస్మమిచ్చి యోహానంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అతను పుట్టక ముందే అనేక సంవత్సరాలు తల్లిదండ్రులిద్దరూ దేవుని దగ్గర కనిపెడుతున్నారు, ప్రార్థన చేస్తున్నారు. ఈ తల్లిదండ్రులిద్దరూ ఎలాంటి వారు అంటే దేవుని సన్నిధిలో పరిచర్య చేసేవాళ్ళు. వయస్సు మీద పడిన తల్లిదండ్రులు సాక్ష్యం చెప్పారు కదా, వాళ్ళకున్న ఆసక్తి చావాలా దేవుని పని చేయాలని. ఆయనకు వృద్ధాప్యం వచ్చేసింది జకర్యాకి. అయినా కూడా అంటే దేవుని సన్నిధిలో నిలచి ధూపము వేయుట మానని వ్యక్తి జకర్యా. అంటే దేవుని సన్నిధిలో నాకు ఒక వయసు వచ్చేసింది కదా, నేను వృద్ధుడిని అయిపోయాను కదా, ఇంకా ముసలివాడిని అయిపోయాను, నాకు ఆరోగ్యం సహకరించదు అనే నెపములు చెప్పకుండా, సాకులు చెప్పకుండా దేవుని సన్నిధిలో తన వంతు తను ఏం చేస్తున్నాడంట, దేవుని సన్నిధిలో నిలచి ధూపము వేస్తున్నాడు, యాజకుడుగా కొనసాగించబడుతున్నాడు. అలాంటి వ్యక్తికి పోనీ తన భార్య ఏమన్నా కొంచెం, భర్త బాగుంటే భార్యలు అటు ఇటుగా ఉంటారు కదా, ఈమెమన్నా కొంచెం ప్రార్థనలో విశ్వాసంలో తక్కువైన వ్యక్తి ఏమో అని ఆలోచిస్తే ఆమె భార్య అయిన ఎలిజబెత్ గురించి కానీ జకరియా గురించి కానీ బైబిల్లో నూటికి నూరు శాతం అంటే వందకి వంద మార్కులు వారి ప్రవర్తనకి వారి సాక్ష్యానికి దేవుడు మార్కులు వేసినట్లుగా మనం చూస్తాం. వాళ్ళిద్దరు నీతిమంతులు, ప్రార్థనాపరులు, సకలమైన దేవుని ఆజ్ఞలను గైకొనేవారు. అలాంటి వారి జీవితంలో ఒక కొదువు ఉంది. ఏంటి ఆ కొదువు అంటే వారికి పిల్లలు లేరు. చూడండి, పొద్దున్నే లేస్తే ఎక్కడుంటారు వాళ్ళు? దేవుని సన్నిధిలో ఉంటారు, నీతిమంతులుగా ఉన్నారు, దేవుని వాక్యాన్ని తూచా తప్పకుండా పాటించువారుగా ఉన్నారు. వారి జీవితంలో ఉన్న కొదువు ఏంటంట?
పిల్లలు లేరు. ఇప్పుడు నా జీవితంలో నేను అందరి గురించి ప్రార్థన చేస్తా ఉంటా. వచ్చిన వాళ్ళందరి సమస్యలను కనుక్కొని, ఏంటమ్మా మీ ఇబ్బంది, మీ కష్టం ఏంటి అని ఒక్కొక్కరి గురించి ప్రార్థన చేస్తారు కదా. అదే నాకే నా జీవితంలోనే శ్రమ ఉంటే, నా జీవితంలోనే కష్టం ఉంటే ఎంత బాధగా ఉండిద్ది. నాకే పిల్లలు లేరనుకోండి, ఎవరన్నా వచ్చి నాకు పిల్లలు లేరండి ప్రార్థన చేయండి అంటే ఎలా ఉంటుంది? అప్పుడేమనిపించిద్ది? అయ్యో నాకే లేరు కదా, వీళ్ళ గురించి నేనేం ప్రార్థన చేస్తాను అనిపిస్తుంది. ఎవరన్నా పిల్లల్ని తీసుకొచ్చి పేరు పెట్టండి అమ్మా, ఉయ్యాల్లో వేస్తున్నాము లేదా అన్నం ముట్టిస్తున్నాము, మీరు కొంచెం ప్రార్థన చేయండి అంటే నా మనసు చమత్కమందా, కష్టంగా అనిపించదా? అయ్యో నేనెందుకని చూడలేకపోయాను, నాకేమైనా భక్తి లోపముందా అని బాధ ఉండదా? ఆ వారిద్దరి జీవితంలో కూడా వాక్యం అంతా గైకొంటున్నా, దేవుని సన్నిధి విడిచిపెట్టకపోయినా, వాళ్ళ జీవితంలో ప్రార్థనలకి నెరవేర్పు రాకపోయినా వాళ్ళు ఏం చేస్తున్నారంట? దేవుని సన్నిధిలో నిలచి ప్రార్థన చేయడం మానని వ్యక్తులు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు కీర్తన గ్రంథంలో కూడా మీకు ఒక మాట చెప్పాను. ఏంటంటే యెహోవా ఎదుట మౌనంగా ఉండి ఏం చేయాలంట? కనిపెట్టండి అని రాయబడింది కదా. వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారు? వారి జీవితంలో ఏమి కావాలో అది అనుగ్రహించబడపోయినా, ప్రార్థనలకి నెరవేర్పు రాకపోయినా, ఇంకా నెరవేర్పు వచ్చే అవకాశాలు లేకపోయినా కూడా దేవుని సన్నిధిలో నిలబడి వాళ్ళు మౌనముగా కనిపెడుతూ ఉంటే అలాంటి జెకర్యా యొద్దకంట పరలోకము నుంచి దేవుని దూత దిగి వచ్చిందంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని దూత దిగి వచ్చి చెప్తుంది ఏమనంటే, నీ గర్భాన ఒక కుమారుడు పుడుతున్నాడు అని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బా, ఇన్ని సంవత్సరాలు చేసిన ప్రార్థనకి దేవుడు నెరవేర్పిస్తానని ఒక దూతను పంపాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీరు కూడా ఎన్ని సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నారో, ఎన్ని సంవత్సరాల నుంచి కనిపెడుతున్నారో, ఎన్ని సంవత్సరాల నుంచి కన్నీరు గారుస్తున్నారో, ఈ ఏడు వారాల ఉపవాస ప్రార్థనలు ముగించక ముందే దేవుడు అంటున్నాడు, నువ్వు అడిగినది నేను నీకు ఇవ్వబోతున్నానని దూతను పంపబోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ ప్రార్థన వినబడింది, నీ జీవితంలో నేను కార్యం చేస్తున్నా, మేలు చేస్తున్నా, ఇన్ని సంవత్సరాలు ఎదురు చూసిన దానికి నేను ప్రతిఫలాన్ని ఇవ్వబోతున్నానని దేవుడు నీ యొద్దకు ఒక దూతను పంపబోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఒక విచిత్రమైన వాక్యం ఉంటుంది బైబిల్లో. ఏంటి ఆ వాక్యం అంటే, కొంతమంది అంట వారు ఎరుగకయే దేవదూతలకి ఆతిథ్యం ఇచ్చిరి అని. ఆ మాట నాకు భలే ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు దైవజనులుగా నన్ను పిలిచి కూర్చోబెట్టి భోజనం పెడతారమ్మా, రెండమ్మా భోజనం చేయండి, కొంచెం అన్న తినండి, మా దగ్గర మీరు తినాలి, ఆశీర్వాదం, కొంచెం అన్న మీరు తినాలి, నేను మీరు ఏది పెట్టినా కూడా నేను తినలేను.
మనం ఈస్ట్ వెస్ట్ సైడ్ వెళ్తే, గోదావరి జిల్లాలకు వెళ్తే వాళ్ళు ఈదేవి, పాకేవి, ఎగిరేవి అన్నీ తీసుకొచ్చి పెడతారు. రొయ్యలు, పీతలు, ఇంకా అన్ని అన్ని రకాలు తీసుకొచ్చి పెట్టి, ఇది కొంచెం మీరు రుచి చూడాల్సిందే, మీరు ఇది నేను మళ్ళీ కష్టపడి మీకోసం చేసాం, ఇది చాలా బాగుంటుంది, మీరు రుచి చూడాలి, ఎలాగైనా మాతో తినిపించేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. తింటే దైవజనులు తింటే వాళ్ళకి ఆశీర్వాదం, దైవజనులు తృప్తిగా తినాలి, ఆశీర్వదించాలి, మమ్మల్ని ప్రార్థన చేయాలని అలాగా వాళ్ళు పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. మనం ఎన్ని రకాలు పెట్టినా మనం తినే తిండిలో ఏ మార్పు రాదు. కానంట అలా దైవజనులు వచ్చారు కదా అని వాళ్ళకి ఆతిథ్యం ఇస్తా ఉంటే వాళ్ళకంట తెలియలేదంట. ఆ దైవజనులతో పాటు ఎవరు వచ్చేసారంట? దేవదూతలు వస్తేనంట. వాళ్ళకి కూడా ఇప్పుడు మీరు పచ్చడేసి పెట్టారా, పప్పు వేసి పెట్టారా, రొయ్యలేసి పెట్టారా, ఏదేసి పెట్టారో అది ఎవరు తినేస్తున్నారంట? బా ఎంత బా గొప్ప వాక్యం చూసారా. మనకు తెలియకుండానేనంట కొన్నిసార్లు దేవదూతలకి చాలా మంది ఆతిథ్యం ఇచ్చేసారంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, మరి ఈ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక మాట దేవుడి దగ్గర నుంచి దేవుని దూత పంపబడి చెప్తుంది, అయ్యా నీకు కుమారుడు పుడతాడు అని. మంచిదే. ఈరోజు ఎవరు ఆ కుమారుడు అంటే అతను యేసు ప్రభు వారు పరిచర్య చేయడానికి భూమి మీదకి రాబోతున్నాడు కదా, ఆయనకు ముందు నడిచి మార్గము సరళము చేయవాడంట ఈ యోహాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరికి మార్గం సరళం చేయవాడు? యేసు ప్రభు వారి పరిచర్యకి ముందుగా మార్గం సరళం చేయవాడు. అతని గురించి దేవుని దూత చెప్తా ఉంది, స్వయంగా యేసు ప్రభు వారికి బాప్తిసం ఇచ్చిన ఈ యో యోహాను గురించి చెప్తా ఉంది. అతను ఏం చేయడంట? చదవండి, ఇప్పుడు చదవండి ఆ మాట, పద్నాలుగు వచనం. అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై,
ద్రాక్షారసమైనను మద్యమైనను త్రాగక
ఆ చాలండి. చూడండి, అతను ఏం చేయడంట? ప్రభు దృష్టికి గొప్పవాడై ద్రాక్షారసమైనను మద్యమైనను త్రాగక. యేసు ప్రభు వారి ముందు పరిచర్య చేయడానికి ముందుగా వచ్చిన ఈ యోహాను గురించి చెప్తూ ఏమంటున్నాడు? అతను ద్రాక్షారసమైనను మద్యమైనను త్రాగక. అంటే ఒక దైవజనుడుగా దేవుని పరిచర్య చేయవలసిన వారికి ఉండవలసిన మొట్టమొదటి క్వాలిటీ ఏంటంటే, వాళ్ళు ధనవంతులా బీదలా, వాళ్ళు ఏ కులానికి చెందిన వాళ్ళు, వాళ్ళు గొప్పవాళ్ళ చిన్నవాళ్ళ పెద్దవాళ్ళ, ఇవన్నీ దేవుడు చూడడు. కానీ మరి ఏం చూస్తాడు అంటే వాళ్ళంట మద్యము తాగకూడదంట, మద్యపానము తాగకూడదంట. అంటే ఒక్క మాటలో దేవుని సేవకులుగా ఉండవలసిన వాళ్ళు, పరిచర్య చేయవలసిన వాళ్ళకి మొట్టమొదట ఉండవలసిన క్వాలిటీ ఏంటంటే, మీరు ఏ మందిరానికి వెళ్ళాలి, ఎలాంటి దైవజనుల్ని ఎంపిక చేసుకోవాలి, ఎలాంటి వారు సేవకులుగా ఉండాలి అనే మీకున్న అనుమానానికి మొట్టమొదట నేను చెప్పవలసింది, దైవ సేవకులకి, దేవుని పరిచర్య చేసే వారికి, దేవుని వాక్యం బోధించే వారికి మొట్టమొదట ఉండవలసిన క్వాలిటీ వాళ్ళు పరిశుద్ధ జీవితాన్ని చేసేవారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వారి పరిశుద్ధతని వారు కాపాడుకునేవారుగా ఉండాలి. ఏమండి, వాళ్ళ వ్యక్తిగతం మనకెందుకండి? నో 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 నో. గ్రుడ్డివాడి గ్రుడ్డివాడికి ఏం చేయలేడంట?
త్రోవ చూపించలేడు. గుడ్డివాడి దగ్గరికి వెళ్ళి అయ్యా నా త్రోవ చూపించంటే త్రోవ చూపించగలడా? ఒక పాపం చేసేవాడు పాపాన్ని ఖండించగలడా? పాపంలో ఉన్న వారిని విడిపించగలడా? దేవుని పరిచర్య చేసేవారికి మొట్టమొదట ఉండవలసిన క్వాలిటీ ఏంటంటే వారు మొట్టమొదటగా పరిశుద్ధతను కాపాడుకునేవారై ఉండాలి. పరిశుద్ధ జీవితాన్ని చేసేవారిగా ఉండాలి. వారు పాపములో బ్రతుకుతూ, వారు పాపములో కొట్టుమిట్టాడుతూ, వారు పాపపు చేష్టాలను విడిచిపెట్టకుండా, అమ్మ మీరు పాపముల నుంచి విడిపించబడండి, దేవుని సన్నిధికి రండి, మీరు పరిశుద్ధంగా జీవించండి అంటే అది ఎంత మాత్రము జరిగే పని కాదు. మీకు చాలాసార్లు చెప్తా ఉంటా, ఒక ఇంగ్లీషు కవి కవి చెప్పిన మాట ఏమనంటే, parents life is children's text book అని. అంటే తల్లిదండ్రుల జీవితమేనంట పిల్లల యొక్క చదువుకునే పాఠ్య పుస్తకం అంట. చూపే వాళ్ళని కూర్చోబెట్టి, ఇదిగో తల్లి ఏం చేస్తుంటుంది అంటే ఫోన్ చూస్తుంటుంది, ఫోన్ చూస్తా ఫోన్ చూస్తా, అరే ఫోన్ చూస్తావా అని ముట్టుగా ఒకటేసింది అనుకో, ఆడు కాసేపు ఏడుతాడు, కాసేపు ఆడు మళ్ళీ ఏం చేస్తాడు, ఫోనే తీసుకుంటాడు ఆడు. అదే మనము కూర్చొని దేవుణ్ణి స్తుతించుడి ఎల్లప్పుడు దేవుణ్ణి స్తుతించుడని మనం చప్పట్లు కొడతా ఉన్నాం అనుకో, ఆడు కూడా కూర్చొని ఏం చేస్తాడు, చప్పట్లు కొట్టడానికి ప్రయత్నం చేస్తాడు, దేని మీదన్నా దరువు వేయడానికి ప్రయత్నం చేస్తాడు. అంటే నువ్వేది చెప్తే నీ పిల్లలు అది వినరు, కానీ నువ్వేం చేస్తావో పిల్లలు అదే చేస్తారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగే కాపరిగా ఉండవలసిన వాళ్ళు, దేవుని సేవకులైన వాళ్ళు, మేము పరిశుద్ధ జీవితం చేయకుండా, మేము పాపాన్ని విడిచిపెట్టకుండా, మేము పాపపు బంధకాల్లో ఉండి, శత్రువు బంధకాల్లో ఉండి, మీరు పరిశుద్ధంగా జీవించాలి, మీరు పాపాన్ని విడిచిపెట్టాలి, మీరు మరి అన్న ఉన్న వ్యసనాలను విడిచిపెట్టాలి అంటే అదేమవదు ఆ వాక్యము? అబ్బా ఎంత అద్భుతంగా చెప్పారోనండి వాక్యము, అసలు మామూలు మామూలుగా చెప్పలేదు, అసలు చాలా అద్భుతంగా చెప్పారు, కరెక్టే. కానీ అదేమవదు, ఫలభరితంగా ఉండదు. ఎండిన నేలన పడిన విత్తనంలాగా అది ఫలించదు. ఒక వాక్యానికి మేము ఇక్కడ నిలబడుతున్నామంటే ముందుగా దాన్ని ఏం చేయాలి? ప్రభు దగ్గర నుంచి పొందుకోవాలి. దేవుని పరిచర్య చేయవలసిన, దేవుని సేవకుడికి ఉండవలసిన మొట్టమొదటి క్వాలిటీ ఏంటంటండి, అతడు మద్యపానము త్రాగకూడదు. అంటే మొట్టమొదట దైవజనుడు దేవుని పరిచర్య చేసేవాళ్ళు, దేవుని వాక్యాన్ని అందించేవాళ్ళు, వాళ్ళకు ఉండవలసిన మొట్టమొదటి క్వాలిటీ వాళ్ళు పరిశుద్ధతను కాపాడుకొని పరిశుద్ధ జీవితాన్ని చేసేవారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తర్వాత మాట చదువమ్మా. తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండో క్వాలిటీ ఏముండాలంట? అతను పరిశుద్ధాత్మతో నింపబడిన వ్యక్తి అయి ఉండాలి. చెప్పండి అందరూ కూడా, ఎలా ఉండాలి?
ఆ పరిశుద్ధాత్మ అంటే ఈ మధ్య చాలా మందికి పడట్లేదు. ఎందుకంటే అంత ఈజీగా మన మీదట పరిశుద్ధాత్ముడు రాడు. నా మీదట రావటం లేదు కాబట్టి దేవుడు అసలు మాట్లాడు, పరిశుద్ధాత్మ లేదు, అన్య భాషలు లేవు, ప్రవచనాలు లేవు, దర్శనాలు లేవు అని చెప్పుకోకూడదు. ఎందుకంటే ఎంతో పరిశుద్ధాత్మ కొరకు కనిపెడితే, కన్నీరు గారుస్తే, మొట్టమొదట పరిశుద్ధ జీవితాన్ని చేస్తేనే ఆ పరిశుద్ధాత్ముడు మనలో వచ్చి నివసించడానికి ఇష్టపడతాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని సేవకులుగా ఉండవలసిన వాళ్ళు మేము ఏ మందిరానికి వెళ్ళాలి, ఎలాంటి సేవకుడిని ఎంపిక చేసుకోవాలి, ఎలాంటి కాపరి మా జీవితంలో కలిగి ఉండాలి మేమంటే, మొట్టమొదట దైవజనుడికి పరిశుద్ధ జీవితం కలిగి ఉండాలి. వాళ్ళ కుటుంబ పరిస్థితి ఎలా ఉంటే మనకెందుకండి, వాళ్ళ పిల్లల పరిస్థితి ఎలా ఉంటే మనకెందుకు, ఆయన ఎలా ఉంటే మనకెందుకు. ఆయన వాక్యం చెప్తున్నాడు, మేము వెళ్తున్నాం వస్తున్నాం, వెళ్తున్నాం వస్తున్నామే కానీ పరలోక రాజ్యానికి మాత్రం వెళ్ళం, ఇక్కడే ఉంటాం. అర్థమైందా? దైవజనుడికి మొట్టమొదట ఏం కావాలి? పరిశుద్ధ జీవితం కావాలి. రెండోది పరిశుద్ధాత్మతో నింపబడిన వాడై ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనము అతి త్వరలో ఒక పండగ చేసుకోబోతున్నాం. ఏం పండుగ చెప్పండి అందరూ? ఏం పండగ? అబ్బా ఎంత సంతోషం వచ్చేస్తుంది అందరికి. Christmas అనగానే ముఖాలు నవ్వు కళకళలాడిపోతున్నాయి, నిజమే కదా? Christmas వచ్చేస్తుందంటే తెలియని ఆనందం, సంతోషం మనకి. ఈ Christmas మనం సెలబ్రేషన్ చేసుకోవడానికి బైబిల్లో ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ కూడా, జకర్యాని మనం చూస్తే, లేదా సుమియోను అనే వ్యక్తిని మనం చూస్తే, మరియమ్మను మనం చూస్తే, ఎవరిని చూసినా కూడా అక్కడ మనం బాగా మత్తయి సువార్త, లూకా సువార్తను మనం బాగా తరచుగా చదువుతూ ఉంటే అక్కడ రాయబడి ఉండే మాట ఏంటంటే, వారు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వారై అని ఉంటుంది. జెకర్యా పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై అని రాయబడి ఉండిద్ది. సిమియోను యేసు ప్రభు వారిని చేత పట్టుకొని పరిశుద్ధాత్మ పూర్ణుడై అని రాయబడి ఉండిద్ది. మరియా పరిశుద్ధాత్మ పూర్ణురాలై ఎలిజబెత్ గర్భంలో ఉన్న శిశువును చూసినట్లుగా ఉండిద్ది. ఎలిజబెత్ పరిశుద్ధాత్మ పూర్ణురాలై మరియా మరి రక్షకుడిని గర్భం ధరించిందని చూడగలిగిద్ది. చూడండి, ఈ Christmas కారణమైన వాళ్ళందరినీ కూడా మనం చూస్తే వాళ్ళు ఎలాంటి వాళ్ళంట? పరిశుద్ధాత్మ పూర్ణులైన వారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దైవజనులకు ఉండవలసిన రెండవ క్వాలిటీ ఏంటంటే వారు మొట్టమొదట పరిశుద్ధాత్మతో నింపబడిన వారై ఉండాలి. మరి ఈ మధ్య చాలా మంది వచ్చేసి ఏం చేస్తున్నారంటే కలవరపరిచేస్తున్నారు. చెప్పాక ఇందాక మీకు ఏమని, ఏదేదో చెప్పేస్తున్నారు, వాక్యాన్ని ఎట్టబడితే అట్ట చెప్పేస్తున్నారు, నోటికి ఏదో వస్తే అది చెప్పేస్తున్నారు. అర్థమైందా? మరి పరిశుద్ధాత్ముడు నా మీదకి వచ్చాడండి అని ప్రవచనాలు కూడా చెప్తున్నారు. ఆ ప్రవచనాలు ఏమవట్లా? నెరవేర్చబడట్లా. నెరవేర్చబడపోతే ఇగో ఎన్ని ప్రవచనాలు అనేవి లేవు, అన్ని దొంగ ప్రవచనాలని జనాలు డిసైడ్ అయిపోయారు కదా. నాకు కూడా ఒక ఆవిడ వచ్చింది, ఒక ఆవిడ వచ్చింది.
నర్సాపురం దగ్గరికి వెళ్తే ఆవిడ వచ్చింది. ఆమె మన ఫోన్కి వైఫై ఎలాగా మనం ముందే పాస్వర్డ్ అవన్నీ కొట్టుకొని ఉంటే కనుక దగ్గరికి వెళ్ళగానే ఎలాగా ఆటోమేటిక్గా టక్కన వైఫై కనెక్ట్ అయిపోయిద్దో మన ఫోన్కి, అలాగే నాకు కూడా పరిశుద్ధాత్మతో నింపబడిన వాళ్ళైతే కనుక నాకు ఆటోమేటిక్గా తెలిసిపోద్ది, అబ్బా దేవుడు ఆత్మ వేళలో ఉంది, వీళ్ళు మాట్లాడుతుంటేనే నా రోమాలు నెక్కబొడుచుకుంటే పరిశుద్ధాత్మ వేళలో ఉంది అని తెలిసిపోయింది. ఆమె ప్రార్థన చేద్దురు రండి అని ప్రార్థనకు పిలిపించుకొని ఇక ఆమె ప్రవచనం చెప్తుంది. ఎవరికి చెప్తుంది అనుకుంటున్నారు? వాళ్ళ భర్తకు చెప్తుంది ప్రవచనం. ఏమని? ఓయ్ నీకే చెప్తున్నా ఇనో అంటుంది. ఎవరికి అనుకుంటున్నారు? వాళ్ళ భర్తకి. ఎలా చెప్తుంది? లోకంలో ఎలా పిలిచిద్దో, ఆయన ఎలా పిలవాలనుకుంటుందో, ఆయన మీద ఏ ఖర్చు ఉందో, ఏ కోపం ఉందో అప్పుడు వ్యక్తపడుతుంది అనమాట. ఆయన పాపం కూరలో ఉప్పు తక్కువైందని ఎన్ని తిట్టాడో ఏంటో మరి, ఇక ప్రార్థనలు అయితే ఏమనలేడుగా, మనసులో ఉన్నమాట అప్పుడు బయట చెప్పొచ్చని ఇక అప్పుడు చెప్తూ మొదలెడుతుంది, ఏ నీకే చెప్తున్నా ఇను అని అప్పుడు ప్రవచనం చెప్పడం మొదలెడుతుంది. ఆ దౌర్భాగ్యం ఏంటంటే అదంతా నేను పక్కనే ఉండి చూడాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. నేను కళ్ళతో చూస్తున్నాను, ఓరి నాయనో సైతాన్ వచ్చేసింది అనేసి నేను అలాగే చూస్తా ఉంటే ఆమె వాళ్ళ భర్తకు ప్రవచనం చెప్తుంటే ఆయన కూడా పెద్ద పట్టించుకోవట్లేదు, లుంగి ఎరదోసుకొని ఎట్ట చూస్తున్నాడు ఆయన. అర్థమైందా? కొద్దిసేపు అయిపోయిన తర్వాత వచ్చేటప్పుడు నాకు ప్రవచనం చెప్పింది. ఏమనంటే, అమ్మ సింగినగర్ మీద నుంచి అలాగా అలాగా ఆ వంతుని మీద నుంచి వెళ్తా ఉంటుంటే మీరు, నేను వెళ్తా ఉన్నా వెళ్తా ఉంటే అసలు అమ్మ మీరు తెల్లని వస్త్రాలు వేసుకొని పరలోకములో మీరు దేవుని దూతల మధ్యలో మీరు ఉన్నారమ్మా, అసలు ఎంత దేవుని దూతల మధ్యలో మీరున్నారు అంది. అప్పుడు నేనేమైపోలే, అబ్బా దేవుడు దూతల మధ్యలో నేనున్నానంట, ఏం ప్రవచనం చెప్పింది, చెప్తే చెప్పింది కానీ నేను సంతోషం వేసిద్ది. ఇంకో గొప్ప విషయం చెప్పింది ఏంటంటే, ఆ వంతుని మీద నుంచంట నేను అలాగ పైనుంచి వెళ్తా ఉంటానంట, ఆమె నా మందిరం, దేవుడు నాకు ఇచ్చే మందిరం కింద నుంచి పైకి కనపడుతుందంట, అంత గొప్ప మందిరం దేవుడు ఇవ్వబోతున్నాడు అని చెప్పింది. నాకు ఆమె చెప్తుంటేనే అర్థమైపోతుంది, ఈమె నోటికి వచ్చిందల్లా చెప్పేస్తుంది, నోరు ఉంది కదా అని అని అర్థమైపోతుంది. ప్రవచనాలు ఉన్నాయి, దర్శనాలు ఉన్నాయి, పరిశుద్ధాత్మ ఉంది, అన్య భాషలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ అందులో వాటితో పాటు వెలుగుదూతాత్మ ఉంది, భ్రమపరుచాత్మ ఉంది, సోది చెప్పాత్మ కూడా ఉంది. అవి కూడా ఏం చేస్తాయి అంటే భ్రమపరుస్తాయి. నేను దేవుణ్ణే, నేను పరిశుద్ధాత్ముణ్ణి అన్నట్లుగా భ్రమపరచడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. కానీ పరిశుద్ధాత్మ మన మీద ఉన్నప్పుడు మనకి దేవుడు ఆ వివేచన కూడా ఇస్తాడు, వీళ్ళు మాట్లాడుతుంది పరిశుద్ధాత్మతోనేనా కాదని. దైవజనులు పరిశుద్ధాత్మ పూర్ణులు కాకపోతే గనక మీలో దురాత్మలు ఉంటే అవి భయపడవు. మీరు ఎటు వెళ్ళాలో, ఏం చెయ్యాలో, ఏ నిర్ణయం తీసుకోవాలో మా నోటికొచ్చింది చెప్పేస్తే మీ జీవితాలు తారుమారైపోతాయి. మీరు ఏదన్నా సలహా అడుగుతారు కదా, వ్యాపారం చేయాలనుకుంటున్నా, బాగా నలిగిపోయాను, మరి వ్యాపారం పెట్టమంటారా అంటే నీకెందుకు పెట్టే అన్నాను అనుకో, ఆ దేవుడు చిత్తం కాకపోతే మరలా అప్పుల ఊపులో మునిగిపోతారు. కానీ పరిశుద్ధాత్మతో నింపబడిన వాళ్ళైతే దైవజనుడు దేవుడు చెప్పింది ఏదైతే అది అదే చెప్తాం కాబట్టి మీ జీవితాలు ఆశీర్వాదకరంగా ఉంటాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దైవ సేవకులకి ఏముండాలంట? మొట్టమొదట వాళ్ళకి పరిశుద్ధ జీవితం ఉండాలి. రెండోది వాళ్ళు ఎలాంటి వారై ఉండాలి? పరిశుద్ధాత్మతో నింపబడిన వాళ్ళై ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మూడో మాట చదువుదాం అక్కడ మరలా.
ఇశ్రాయేలీయులలో అనేకులను ప్రభువైన వారి దేవుని వైపుకు తిప్పునకు తిప్పును.
ఆ అనేకులను ఆ ప్రభువైన వారి దేవుని వైపునకు త్రిప్పును. మూడో మాట ఏంటంటే దైవజనులు ఎలా ఉండాలి? దేవుని పరిచర్య చేసేవాళ్ళంటే ఆత్మల సంపాదికులై ఉండాలి. ఎలాంటి వారై ఉండాలి? ఆత్మల సంపాదికులై ఉండాలి. వాళ్ళకి ఆత్మల భారం ఉండాలి. వచ్చిన దగ్గర నుంచి ఎవరినో కాదులే, మా వాళ్ళని అడిగాను ఫస్ట్లో ఫస్ట్లో అడిగాను ఏమనంటే, మా అమ్మ అడిగింది, అమ్మాయి నువ్వు పెద్ద మందిరానికి వెళ్తున్నావు, చిన్న మందిరానికి వెళ్ళొచ్చుగా, మనం కూడా చిన్న మందిరానికి వెళ్ళి ఆ సేవకులకి ఏమైనా సహకరించవచ్చుగా, నువ్వు పాటలు పాడతావు, ఆ దేవుని సేవలో పెరిగిందనివి, మంచిగా సహకరించవచ్చుగా అంటే ఆమందే, నీకు తెలియదమ్మో, ఈ వారం వెళ్ళామంటే వచ్చే వారం నుంచి మీరు కానుక ఇస్తారా ఎవరా, మీరు కానుక ఇవ్వండి, మీరు కానుక ఇవ్వండి, మీరు భోజనానికి ఇవ్వండి అని చంపు తింటారమ్మా చిన్న సంఘాల వాళ్ళు. అందుకే నేను వెళ్ళను, పెద్ద సంఘంలో అయితే వెళ్ళాను, వచ్చాను, కూర్చున్నాను, వచ్చేసేయవచ్చు, అందుకే నేను వెళ్ళను. అది కూడా వాస్తవమే. దైవజనులకి ఏం ఆశ ఉండాలంట? ఎక్కడ డబ్బు వస్తుందో ఆ డబ్బు, ఎవరు బాగా కానుకలు ఇస్తారో వాళ్ళ మీద కాదు ఆశ. ఎక్కడ ఉండాలంట? ఆత్మల సంపాదన మీద ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు మనము దాదాపు నాకు మనోవేదన ఉంది, దుఃఖం ఉంది, కష్టంగా ఉంది. ఎందుకంటే కొన్ని పరిస్థితులు కష్టంగా అనిపిస్తూ ఉన్నాయి కదా. రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ రెంట్ కడుతున్నాము. కట్టడానికి దేవుడు ఆ సమయానికి సమకూరుస్తున్నాడు, కానీ ముందుగా టెన్షన్ పడతా ఉన్నాను. మరి మొన్న ఉపవాస ప్రార్థన కూడా ఎలా జరుగుతుంది, ఏం చేయాలి, డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి అని చాలా ప్రభు దగ్గర ఏడుస్తూ టెన్షన్ పడిపోతూ ఏ ఎవ్వరితో మాట్లాడకుండా అలా ఉన్నాను. రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ కష్టపడుతున్నాం. ఏదో ఒకటి ఏదో ఒకటి చేస్తున్నాం. ఏదో చీరలు పంచడము, దుప్పట్లు పంచడము, లేదంటే భోజనాలు పెట్టడము. లాస్ట్ ఇయర్ మూడు రోజులు ఉపవాస ప్రార్థనలు పెట్టాం. మరి ఈసారి ఏడు వారాల ఉపవాస ప్రార్థనలు ఏదో ఒకటి చేస్తున్నాం. ఎందుకు చేస్తున్నాం? ఎందుకు భోజనాలు ఎందుకు అంటే, ఆ భోజనం కొరకైనా ఎవరన్నా వచ్చి కూర్చొని ఒక్క మాటన్నా వాళ్ళు వినకపోతారా? వాళ్ళ హృదయం వెలిగించబడపోద్దా? వాళ్ళు నిజదేవుణ్ణి తెలుసుకోపోతారా అన్న ఆశతో ఈ ప్రయాసంతా పడతా ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనకేమి తినదరక్క కాదు, డబ్బు ఎక్కువయ్యే కాదు. మీ ముందు ఈ యొక్క రెండు గంటల ఆరాధనలో నిలబడటానికి ఎంతో బ్యాక్గ్రౌండ్లో కష్టపడాల్సి వస్తుంది, కన్నీరు గార్చాల్సి వస్తుంది, తపన పడాల్సి వస్తుంది, వేదన పడాల్సి వస్తుంది. ఎందుకు ఈ తపనంతా, ఎందుకు ఈ కష్టము? కడుపులో నీళ్లు కదలకుండా ఎక్కడన్నా వాక్యాన్ని పిలిస్తే వెళ్తున్నా, ఓ మంచి కానుకిస్తున్నారు, దేవుడు ఏమి తక్కువ రాకుండా పోషిస్తున్నాడు. ఈ టెన్షన్లో ఈ ఇబ్బందులు ఎందుకు అంటే కొన్ని ఆత్మల్ని ప్రభు ఎదుట నిలబెట్టాలని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొంతమంది అయినా నిజమే ఈ ప్రాంతంలో చాలా మందిరాలు ఉన్నాయి, కానీ నిజమే చాలా మంది ఈ ప్రాంతంలో దేవుని ఎరగని వారు ఉన్నారు. నిజమే ఈ ప్రాంతంలో ఏ మందిరానికి వెళ్ళని వాళ్ళు చాలా మంది ఉన్నారు. నిజమే ఈ ప్రాంతంలో మందిరాలు ఎక్కువ ఉన్నాయి, కానీ నిజమే ఈ ప్రాంతంలోనే బహు భయంకరమైన పాపము ఉంది. అవునా కాదా? కాబట్టి దేవుడు మందిరాన్ని ఇక్కడ ఉంచాడు. దైవజనులకు ఉండవలసిన క్వాలిటీ ఏంటంట, మొట్టమొదటి చెప్పండి, పరిశుద్ధ జీవితం కలిగి ఉన్న వ్యక్తి అయి ఉండాలి. రెండోది పరిశుద్ధాత్మ పూర్ణుడై ఉండాలి. మూడోది ఆత్మల సంపాదన ఆశ కలిగిన వారై ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ మూడు క్వాలిటీ మీరు వెళ్తున్న మందిరంలో దైవ సేవకులకి ఉండాల్సిందే. ఈ మూడిట్లో ఏది లేకపోయినా కూడా మీరు పరలోక రాజ్యానికి మిమ్మల్ని ఆ దైవ సేవకులు నడిపించలేరు. చదువు లేదండి, నాకు మరి ఏమీ చదువు రాదు అంటే అపోస్తులని పిలువబడే పేతురు, యోహానులు వీళ్ళెవ్వరు చదువుకున్న వాళ్ళు కాదు. వాళ్ళు జాలరులు, చేపలు పట్టుకునేవాళ్ళు. ఆ చేపలు పట్టుకునే వాళ్ళని భూలోకం తలక్రిందులు చేసే అంత అద్భుతమైన పరిచర్య జరిగేటట్లు వాళ్ళ ద్వారా దేవుడు వాడుకున్నాడు. చదువు లేకపోయినా దేవుడు వాడుకుంటాడు. మోషే అంటాడు, నేటి నేను నోటి మా మాంద్యం కలిగిన వాడినండి, నాకు మాట స్పష్టంగా రాదు, నత్తుంది, నోటి మందం ఎక్కువ, నాకు రాదు మాట అంటే లక్షల మందిని విమోచించేటట్లు మోషేని దేవుడు వాడుకున్నాడు. చూడండి, నీ శరీరంలో లోపమున్నా దేవుడు వాడుకుంటాడు. నువ్వు పెద్ద చదువుకోని వ్యక్తివైనా దేవుడు నిన్ను వాడుకుంటాడు. కానీ పరిశుద్ధత లేకుండా మాత్రం ఏం చేయలేవు, ఈ పరిచర్యను నువ్వు చేయలేవు. పరిశుద్ధత కలిగి ఉంటేనే ఈ పరిచర్య ముందుకు కొనసాగిద్ది. పరిశుద్ధాత్మ పూర్ణులైతేనే మిమ్మల్ని ఏం చేస్తారు, ఆ యొక్క ప్రవాహం అగ్ని అంట ఒక చోట మనం ఇక్కడ మండేస్తే అక్కడే ఉండిద్దా? అది ఎలాగా వ్యాపిస్తా కాలుతా ఉండిద్దో అట్లాగే మేము నింపబడిన ఈ అభిషేకం, మేము పొందుకున్న ఈ యొక్క అగ్ని ఏం చేస్తుంది, మీలో కూడా ప్రవాహం వలె రావడం ప్రారంభమైంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందువల్ల మనం వెళ్ళే దైవజనులకి మూడు క్వాలిటీస్ ఉండాలంట. ఒకటి, పరిశుద్ధ జీవితం చేయాలి, అతనిలో పాపం ఉండకూడదు. రెండోది, పరిశుద్ధాత్మ పూర్ణులై ఉండాలి. మూడోది, ఆత్మల సంపాదికులై ఉండాలి. అలాంటి మందిరానికి మనం వెళితే గనక వాళ్ళు మన కొరకు కన్నీరు కార్చి అనిత్య రాజ్యములో మిమ్మల్ని నిలబెట్టడానికి దేవుడు కృప చూపుతాడు. దేవుడు అటువంటి పరిచర్యలో మిమ్మల్ని నిలబెట్టి స్థిరపరచును గాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం.